తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు గారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అన్న ఎన్టీ రామారావు గారు గౌరవిస్తూ వారికి సబ్సిడీలు కానీ లోన్లు కానీ వారికి ప్రకటించే విధానం కానీ మనందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో కూడా మనకి ఇంతకు ముందు రెండు వేల పద్నాలుగు ప్రభుత్వం అనేక పథకాలు ఇచ్చి మనకి వర్షాకాలం భృతి కూడా.
ఈరోజు జాతీయ చేనే చేనేత సోదర సోదరిమణులందరికీ కూడా చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మనందరం కూడా గౌరవ ప్రధానమంత్రి గారు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఆగస్టు ఏడవ తేదీని చేనేత దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. దీని వెనుకున్నటువంటి ముఖ్య ఉద్దేశము చేనేత వృత్తి మీద ఆధారపడిన వారికి ప్రోత్సాహం అందించే విధంగా, చేనేత మగ్గాల మీద నేసినటువంటి వస్త్రాల్ని ప్రోత్సహించే విధంగా చేనేతలకు ఒక గుర్తింపునిచ్చి ఈరోజు మన చేనేత కార్మికులు చేసేటటువంటి వస్త్రాలని ప్రోత్సహించే విధంగా జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. మనందరం కూడా చూసాం, స్వతంత్రోద్యమం కాలంలో పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా మహాత్మా గాంధీజీ గారు స్వదేశీ ఖద్దరును ధరించాలని ఒక పిలుపునివ్వడం జరిగింది. అప్పటి వరకు బ్రిటిష్ వారు యంత్రాల మీద చేసేటటువంటి వస్త్రాల్ని మన దేశాన్ని దేశంలో ఎక్కువ మందికి ప్రోత్సహించే విధంగా వాళ్ళ చర్యలు ఉండేవి. దానికి విరుద్ధంగా ఆ రోజు స్వాతంత్రోద్యమంలో గాంధీజీ గారు మొట్టమొదటిసారిగా చేనేత స్వదేశీ వస్త్రాల్ని, అదేవిధంగా మగ్గాల మీద నేసినటువంటి వస్త్రాల్ని ధరించాలని ఒక పిలుపునివ్వడం జరిగింది. ఆ ఉద్యమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములే దాన్ని చాలా విజయవంతం చేశారు. అదేవిధంగా చేనేత వస్త్రాలు మన సంస్కృతి, మన సంస్కృతిలో ఒక భాగంగా ఏదైతే మనకి అందరికీ కూడా ప్రతి కుటుంబంలోనూ కూడా ఒక భాగంగా ఉండే విధానంగా కూడా చేనేత వస్త్రాలు మనందరికీ కూడా రావడం జరిగింది. అనేక మంది కార్మికులు చేనేత వృత్తి మీద ఆధారపడి జీవించేటటువంటి వేల కుటుంబాలు, లక్షల కుటుంబాలు ఈ దేశంలో ఉన్నాయి. వారు నేసినటువంటి వస్త్రాలకి కేవలం మన దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు రావడం జరిగింది. ఈరోజు చేనేత వస్త్రాలు అనేది కేవలం ఒక రంగులోనే కాకుండా వివిధ రంగుల్లో వివిధ రకాలుగా ఈరోజు వారి పని నేర్పరితనంతో ఇటువంటి వస్త్రాలను నేస్తూ ప్రపంచవ్యాప్తంగా కూడా చేనేత వస్త్రాలకు ఒక గుర్తింపు రావడం జరిగింది ఈరోజు. అయితే గత